నెల్లూరు జిల్లా కందుకూరు వద్ద జరిగినటువంటి ఒక ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన కాపు సామాజిక వర్గం మండిపడుతోంది. ఎందుకంటే కందుకూరు సమీపంలో ఒక కాపు కుటుంబం పైన కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు దారుణంగా దాడి చేశారు. ఆ దాడిలో తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకి. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో కాపు నేతలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోలేకపోయారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచినటువంటి కాపులను ఈరోజు ఇష్టానుసారంగా దాడి చేస్తారా, హతమారుస్తారా అంటూ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇలాగే కొనసాగితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహారం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక సామాజిక వర్గ వ్యవహారం ఇలా కొనసాగితే తీవ్రమైనటువంటి పరిణామాలు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో కాపుల దెబ్బ రుచి చూడాల్సి ఉంటుందని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ప్రతిసారి తాము సహాయం చేస్తున్నాం అధికారంలోకి రావడానికి, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిసారి కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు. తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, రాజకీయంగా అనగదొక్కుతున్నారు, ఎక్కడా కూడా పనులు జరగడం లేదు, పూర్తిగా వివక్ష చూపుతున్నారు. ఇలా చూపుతూనే మరోవైపు తమ పైన దాడులు చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందనే ధైర్యంతోనే ఆ వ్యక్తులు కాపు సామాజిక వర్గంపై దాడి చేశారు అని కాపు సామాజిక వర్గ నాయకులు మాట్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఉన్నారో లేదో అన్నట్టుగా వ్యవహరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, కాపుల పైన దాడులు దిగుతున్నారంటూ కాపు సామాజిక వర్గం నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా కాపులను కదిలించింది. ఎందుకంటే ఇంత దారుణంగా ఫార్చునర్ కారుతో గుద్ది మరి ఆ వ్యక్తులపై దాడి చేయడం, ఆ దాడిలో ఒక వ్యక్తి మృతి చెందడం, మిగిలిన వారు కోమాలోకి వెళ్ళడం, తీవ్రంగా గాయాలవ్వడం, ఇదంతా కూడా కాపు సామాజిక వర్గంలో తీవ్ర చర్చకు కారణమైంది. కాపు సామాజిక వర్గంలో ఇప్పటికే ఒక ఆలోచన మొదలైంది. ఇన్నాళ్ళుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తమనే తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, రాజకీయంగా తొక్కిపడేస్తున్నారు. ఇలాంటి పార్టీకి మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచనకు కాపు సామాజిక వర్గం వచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇది ఖచ్చితంగా వ్యతిరేకంగా మారే అంశం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇలాంటి అంశాల్లో జోక్యం చేసుకోకుండా చూసి చూడనట్టు వ్యవహరించడమే ఈ రకమైనటువంటి ఘటనలకు కారణమని కాపు సామాజిక వర్గం నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందనే ఈ రకంగా ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు లేదంటే కార్యకర్తలు తీవ్రంగా ఇతరుల పైన దాడులు చేస్తున్నారు, ఇలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారు. వారందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందనే ధైర్యమే ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత మాత్రం ఎక్కడా వారిని వారించిన సందర్భాలు లేవు. ఇలాంటి ఘటనలకు పాల్పడొద్దంటూ హెచ్చరించినటువంటి సందర్భాలు లేవు. ఒకవైపు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, మరోవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గ్రామాల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కాపు సామాజిక వర్గం మొత్తం సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్యను ఖచ్చితంగా పరిష్కరించుకోవాలి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలి. అప్పుడు మాత్రమే కాపు సామాజిక వర్గాన్ని కాపాడుకోగలమని కాపు సామాజిక వర్గ నాయకులు ఒక అంచనాకు వచ్చారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ చెప్పాడన్న ఒక్క కారణంతో తెలుగుదేశం పార్టీని భుజాల మీద మోసి అధికారంలోకి తీసుకొచ్చాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినా సరే వినే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ తన స్వప్రయోజనాల కోసం తమ సామాజిక వర్గాన్ని వాడుకొని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టి ఉండవచ్చు, కానీ ఇంకా రాబోయే రోజుల్లో మాత్రం పవన్ కళ్యాణ్ మాట వినే పరిస్థితి లేదు. స్వతంత్రంగా కాపులు ఆలోచించడం మొదలు పెట్టారు. గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు తీవ్రంగా బాధిస్తున్నాయి. ప్రభుత్వంలో ఏమాత్రం కూడా పనులు జరగడం లేదు, వేధిస్తున్నారు, మరోవైపు దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో పూర్తిగా ఈ అంశంలో పవన్ కళ్యాణ్ మాట వినే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా సరే కాపులు మాత్రం ఈసారి తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.